అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక చిన్న కథలో ఎంతో పెద్ద సందేశం దాగి ఉన్న బండరాయి కథను చెబుతాను. ఇది తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలు వాస్తవాలకు దూరంగా ఉన్న జీవితానికి సరిపడా సందేశాన్ని అందిస్తాయి. చిన్న కథల్లోనే ఎంతో పెద్ద సందేశం దాగి ఉంటుంది. మనలో చాలామంది కష్టం అంటే భయపడతారు. వీలైనంత వరకు కష్టాలకు దూరంగా ఉండాలని ఆశిస్తుంటారు. అయితే కష్టాలకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తే భవిష్యత్తులో మరిన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే గొప్ప సందేశాన్ని అందించే ఓ కథ చదివితే మన ఆలోచనలు మారడం ఖాయం. ఒక శిల్పకారుడు అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఆ సమయంలో అతనికి ఒక బండరాయి కనిపిస్తుంది. బాగా ఉండడంతో వెంటనే తన చేతిలోని ఉలిని తీసుకొని రాయితో ఏదైనా చెక్కుదామని ప్రయత్నిస్తాడు. ఒక దెబ్బ వేసేవరకు ఆ రాయి స్పందిస్తుంది. నాకు చాలా నొప్పిగా ఉంది, దయచేసి నన్ను వదిలేయి, కావాలంటే వేరే రాయిని చూసుకో అని చెబుతుంది. దీంతో ఆ శిల్పకారుడు కొంత ముందుకు వెళ్తాడు. అక్కడ మరో రాయి కనిపిస్తుంది. దీంతో ఆ రాయిని చెక్కుదామని అనుకుంటాడు. అయితే ఆ రాయికి కూడా నొప్పి పుడుతుంది కదా, కానీ ఓర్పుగా నొప్పిని భరిస్తుంది. కాసేపటికే ఆ బండరాయి కాస్త వినాయకుడి విగ్రహంగా మారుతుంది. ఆ తర్వాత శిల్పకారుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఓ సాధువు వినాయకుడి విగ్రహాన్ని చూసి రోజూ పూజ చేస్తాడు. దీంతో గ్రామస్తులంతా ఆ విగ్రహాన్ని పూజించడం మొదలు పెడతారు. ఇదే సమయంలో కొబ్బరికాయ కొట్టాలని అనుకుంటారు. కొబ్బరి కొట్టేందుకు బండ కోసం వెతుకుతారు. శిల్పకారుడు మొదట చూసిన రాయినే తీసుకువచ్చి కొబ్బరికాయ కొట్టేందుకు ఉపయోగిస్తారు. దీంతో ప్రతి క్షణం కొబ్బరి దెబ్బలతో ఆ రాయి చుక్కలు కనిపిస్తుంది. ఉలి దెబ్బలకు ఒక్కరోజు ఓర్చుకొని ఉంటే జీవితాంతం ఇన్ని దెబ్బలు తినాల్సిన అవసరం ఉండేది కాదు అని ఆ రాయి బాధపడుతుంది. ఈ బండరాయి కథలోని నీతి ఏమిటంటే, కథలోని మొదటి రాయిలాగే మనలో కూడా చాలామంది కష్టాలను తప్పించుకోవాలని చూస్తుంటారు. ఈజీ లైఫ్ కోసం వెతుకుతూ ఉంటారు. అలాగే కష్టాలను తట్టుకుంటేనే సంతోషం వస్తుందనే గొప్ప సందేశం ఈ కథలో ఉంది. కొన్ని రోజులు ఓపికగా కష్టాన్ని భరిస్తే రెండో రాయిలాగా జీవితాంతం సంతోషంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.